ఉభయ కొరియాల మధ్య 75 ఏళ్ల క్రితం మొదలైన యుద్ధం ఏదో ఒక రూపంలో ఇంకా కొనసాగుతోంది. ఇరు దేశాల మధ్య నిత్యం ఉద్రిక్త వాతావరణమే. గత కొద్ది కాలంగా వాటి మధ్య చెత్త బెలూన్ల ఘర్షణ జరుగుతోంది. ఇప్పుడు ఏకంగా దక్షిణ కొరియా ప్రెసిడెంట్ ఆఫీసు మీదే గార్బేజ్ బెలూన్లను పడేసింది ఉత్తర కొరియా. వాటి కారణంగా ఎలాంటి నష్టం జరగలేదు. దీనిపై సైన్యానికి ముందే సమాచారం ఉంది. ముందు జాగ్రత్త చర్యగా పీపీఈ కిట్లు ధరించిన సిబ్బంది ఆ చెత్తను తొలగించారు. సియోల్ ఉత్తరం వైపు అని ఎగురుతున్నాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని దక్షిణ కొరియా ఆర్మీ హెచ్చరించింది. అమెరికాతో కలిసి దక్షిణ కొరియా చేస్తున్న ఓవర్ యాక్షనే ఉత్తర కొరియా ఇటువంటి చర్యలకు పాల్పడటానికి కారణం. కొరియా చేస్తున్న ఓవర్ యాక్షనే ఉత్తర కొరియా ఇటువంటి చర్యలకు పాల్పడటానికి కారణం. దక్షిణ కొరియా కార్యకర్తలు తమ సరిహద్దు భూభాగంలో కరపత్రాలు వెదజల్లటం కూడా దానికి కోపం తెప్పించింది. ప్రతిచర్యగా సియోల్లో చెత్త బెలూన్లను పడేస్తోంది. ఈ విధంగా మే నెల నుంచి ఇప్పటి వరకు దాదాపు 2000 బెలూన్లను పడేసింది. బెలూన్లకు ఉన్న బ్యాగుల్లో వాడి పడేసిన ప్లాస్టిక్ బాటిళ్లు, బ్యాటరీలు, పాడైన షూలు, కాగితాలతో కూడిన చెత్త ఉంది. కొన్ని బెలూన్లలో మురుగుమట్టి, జంతు విసర్జన కూడా ఉండటం గమనార్హం. 2016లోనూ కిమ్ సర్కార్ ఇలా బెలూన్లను పంపగా వాటి కారణంగా దక్షిణ కొరియాలో కొన్ని కార్లు, ఆస్తులు దెబ్బతిన్నాయి. ఉత్తర కొరియా చర్యలు అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించటమేనని, తమ ప్రజల భద్రతకు తీవ్ర ముప్పు కలిగించినవేనని గతంలో దక్షిణ కొరియా సైన్యం పేర్కొంది. వీటి వల్ల జరిగే అన్ని పరిణామాలకు కిమ్దే బాధ్యత అని వార్నింగ్ కూడా ఇచ్చింది. కానీ కిమ్ అవేమీ పట్టించుకున్నట్టు లేదు. ఇదిలా ఉంటే రెండు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఇరు దేశాల సరిహద్దు పొడవునా కిమ్ సర్కారు లక్షలాదిగా ల్యాండ్ మైన్లను అమర్చింది. సరిహద్దుల్లో తమ ఫ్రంట్ లైన్ భద్రతను పటిష్టం చేసుకోవడంతో పాటు సైనికులు, పౌరులు దక్షిణ కొరియాకు పారిపోకుండా ఉండేందుకు ఈ ఏర్పాట్లు చేస్తోంది. అవి 20 లక్షల వరకు ఉండొచ్చని అంచనా. అయితే వర్షాకాలంలో వచ్చే వరదల వల్ల అవి తమ వైపు కొట్టుకురావచ్చునని సియోల్ ఆందోళన చెందుతోంది. 2015లో ఉత్తర కొరియా నుంచి కొట్టుకొచ్చిన ఓ ల్యాండ్ మైన్ పేలి ఇద్దరు దక్షిణ కొరియా సైనికులు మృతి చెందారు. అమెరికా, సోవియట్ యూనియన్ మధ్య నెలకొన్న ప్రచ్ఛన్న యుద్ధం ముగిసి 30 ఏళ్లవుతోంది. కానీ కొరియన్ యుద్ధానికి ఎండ్ కార్డు ఎప్పుడు పడుతుందో ఎవరికీ తెలియదు.